యొక్క మనము దిష్టులంటే ఏదో మూఢనమ్మకాలను భావిస్తుంటాము. ఇప్పుడు యొక్క ఉన్న పరిస్థితుల్లో ఈ దిష్టిలు కూడా మనం చక్కగా పాటించాలి. ఇంట్లో దిష్టి తగ్గుతుంది, పొరుగు దిష్టి తగ్గుతుంది, వ్యాపార స్థలాలు కూడా దిష్టి తగ్గుతుంటాయి, వ్యాపార స్థలాలు దిష్టి తగ్గుతాయి, గృహాలు దిష్టి తగ్గుతుంటాయి, పురుషులు దిష్టి తగ్గుతుంటాయి, స్త్రీలకు దిష్టి తగ్గుతుంది. తర్వాత ఇంట బయట కూడా దిష్టి తగ్గుతుంది. మనం అనేక ప్రాంతాల్లో సంచరిస్తుంటాము. గ్రామ ప్రాంతాల్లో కూడా ఎక్కువ సోకుతుంటాయి, పట్టణ వాసుల్లో కూడా కొద్దిగా తక్కువ పరిధిలో ఉంటాయి. మనము వాస్తవంగా ఏం చేస్తుంటాము, మనం ముందే ఊహిస్తుంటాము. మన నేత్రాలు రకరకాలుగా ఉంటాయి, మంచి నేత్రాలు ఉంటాయి. ఈ నేత్రాలు కూడా నరదృష్టి కూడా జరిగేటట్టు ఉంటుంది. ఆ నరదృష్టిని కూడా మనం ఆచరిస్తుంటాము. నరుల దృష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. దాని పరిణామము ప్రమాణం కూడా నరుల దృష్టికే పాషాణాలు పగిలిపోతున్నాయి, రాళ్ళు పగిలిపోతున్నాయి అని కూడా మనం అన్ని కూడా విషయాలు తెలుసుకుంటుంటాము. ఈ నరదృష్టి కూడా చాలా ఉంటుంది. ఈ నరదృష్టి ఎప్పుడు సోకిందంటే ఈ దిష్టి తగిన వ్యక్తి ఏమంటే ఉన్మాదిగా ఉంటాడు, ఒక పిచ్చి పట్టిన వ్యక్తిలాగా ఉంటాడు. ఒక స్త్రీ కానీ పురుషుడు కానీ వాడికి అనేక శరీరంలో ఉన్న భాగాలు కూడా పనిచేయవు. వాడు ఏమి తింటుంటాడో, ఏం చేస్తుంటాడో, ఎలా చేస్తుంటాడో వారికి అర్థం కాదు. చాలా రకరకాలుగా ఉన్మాదిగా ఉంటూ ఆ దిష్టి తగిన వ్యక్తి కూడా ఆరోగ్యపరంగా కూడా కొన్ని ఇబ్బందులు పడుతూ ఏమి చేయాలనే విషయం కూడా తెలియక జ్ఞాపశక్తి కూడా సన్నగిలుతుంది. దీనివల్ల కూడా కొంత జ్ఞానం కూడా నశించిపోతుంది. అజ్ఞానంలో ఉంటాడో జ్ఞానంలో ఉంటాడో వాడికి అర్థం కాదు పరిస్థితి. ఇలా పరిణామాలు ఉంటుంటాయి. అందుకే మనం ముందు జాగ్రత్తతో వారికి దిష్టి తీస్తుంటాము. కుంకుమ దిష్టి తీస్తాము, నిమ్మకాయ దిష్టి తీస్తాము, ఒక పుష్పాండంతో కూడా దిష్టి తీస్తుంటాము, తర్వాత కర్పూరంతో దిష్టి తీస్తాము, టెంకాయలతో దిష్టి తీస్తాము. ఒక ఇంటికి కానీ నరదృష్టి యంత్రాలు కడుతుంటాము, గుమ్మడికాయలు కడుతుంటాము, దిష్టి యంత్రాలు కడతాము, ఇలాంటి యంత్ర దిష్టి యంత్రాలు కడుతుంటాము. ఏంటంటే ముందు జాగ్రత్తతో ఆ గృహం మీద కానీ అనేక రకమైన దృష్టి దోషం జరగకుండా, నరదృష్టి పడకుండా కూడా ఇలాంటి పరిణామాలు తీసుకుంటాము. ఆ దృష్టి వేరు తగిన వ్యక్తులు కూడా చాలా ఆరోగ్యపరంగా కూడా సన్నగిలిపోతుంటారు, మనోవేదతో బాధపడుతుంటారు. ఇలాంటి ముందు జాగ్రత్తతో మనం కూడా దిష్టి సోకకుండా అనేకమైన ముందు జాగ్రత్తతో కూడా ఈ దిష్టి తీస్తూ ఉండా ఉన్నా కూడా సమమైన పాడులో మనకు ఫలితాలు వస్తుంటాయి. మనం కూడా చక్కగా ఆచరిస్తుండాలి. గృహాలకు కానీ అనేక సంస్థలకు కానీ ఈ దిష్టి యంత్రాలు కూడా తెలుస్తుండాలి. దీనివల్ల కూడా ఆ యొక్క ప్రాంతానికి గృహాలకు కూడా నరదృష్టి కూడా సోకదు. దీనివల్ల కూడా అందరూ కూడా సంపూర్ణంగా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఈ నరదృష్టి, ఈ దిష్టి తీసిన వాళ్ళ దృష్టి కూడా అలా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా చక్కగా పాటించాలి.